చెప్తున్నాము. అయితే మహిళగా ప్రతి దగ్గర మహిళను గౌరవించిన వాళ్ళకు ఎప్పుడైనా గౌరవం ఉంటది. ఒక అక్కగా కానీ, చెల్లె కానీ, తల్లిగా అన్నిటిలో మేమే ఉన్నాం. సమాజంలో ఈ రోజు పైలట్ కూడా నడుపుతురు మహిళ అంటే. పైలట్ నుంచి మన చిన్న స్థాయి జాబ్ నుంచి పైలట్ నడిపే వరకు కూడా మహిళ ఉంది. ఎక్కడనైనా మహిళ ముందంజలోనే ఉంటున్నాం. కాకపోతే ఏంటంటే మనకు రిజర్వేషన్ 33% అని పెట్టిర్రు, కానీ ముందు చాలా మంది కొందరు ఏం చేస్తారు అంటే రాజకీయంగా ముందుకు పంపిస్తారు భార్యను. వెనకాల వాళ్ళు భార్య ఏం మాట్లాడకుండానే వాళ్ళే మొత్తం చేసుకుంటారు కాబట్టి.
రాజకీయంగా వాళ్ళు రాజకీయం కోసము ముంగట నిలబెడతారు కానీ ఏం మాట్లాడనీయట్లేదు.
ముందు నిలబెడతారు. ఆ మహిళను మాత్రం ఇక నీకేం రాదులే, నేను చూసుకుంటా, నేను చేస్తా అనేది ఉంది కాబట్టి మహిళను స్వేచ్ఛగా వదిలిపెట్టాలని కోరుకుంటూ, ఇప్పుడు ఒక స్థానంలో మహిళ ఉందంటే ఆ స్థానాన్ని మొత్తం ఆమెకే ఫుల్ఫిల్ చేయాలని.